తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
వాళ్ళకి అర్థం. For the first time they realize, ఇంతవరకు వాళ్ళు కాపీ చేసింది ఒక తల్లిదండ్రుని ఇంప్రెస్ చేయడానికో ఒక టీచర్ని ఇంప్రెస్ చేయడానికో వాళ్ళకి చేస్తున్నారే కానీ వాళ్ళ మంచి కోసం బాగా రాయాలనేటువంటి బుద్ధి వాళ్ళకి లేదు. For them they must write well because వాళ్ళ ఫ్యూచర్ అది కాదు. తల్లిదండ్రులు కోపడతారు, సరిగ్గా మార్కులు రాలంటే కాపీ కొడతారు, టీచర్ అంటారు. నెక్స్ట్ డే మంత్ వాళ్ళ పెట్టాను పుస్తకాలు అదే వాళ్ళు ఒక్కడు కాపీ కొట్టలే.
అద్భుతం కదా, అంటే కాన్సెప్ట్ దిగిపోయింది మీరు.
అంతే కంప్లీట్ what they understood. కానీ ఊళ్ళో కొత్త టీచర్ వచ్చాడు, హెడ్ మాస్టర్ కొడుకని ఇష్టం వచ్చేసారు, అందరు కాపీలు కొట్టడానికి అనుమతిస్తున్నారు, అది ఇది అని చెప్పి లాట్ ఆఫ్ క్రిటిసిజమ్స్ పెద్ద అది whole all scandal, everything bad about me. మా ఫాదర్కి ఏంటంటే ఇది చెప్పారు, సరేలే. So that revolution started at school itself. Then I thought I should come to Madras and one day KV Reddy గారిని మీట్ అయితే అప్పుడు ఎందుకు ఇదంతా, అప్పుడు ఆ స్కూల్ అప్పుడు I wrote place, ఆ టైం అప్పుడు I wrote place.
అది
మాకు చిల్డ్రన్ అంతా తీసి ఆ కాలేజీ వాళ్ళతో కంపీట్ చేసి that got awards and all that. Awards అయితే అవార్డ్స్ వచ్చింది చెప్పి ఆయన దగ్గర చూపిస్తే ఓ 2-3 ఇంటర్వ్యూస్ ఇచ్చి ఆయన he said, I do not know, of course awards అవన్నీ రాశావు అని, she stoops to conquer అని ఆలివర్ గోల్డ్ స్మిత్స్ నా ప్లే అది ఇచ్చి, you take get a thing, you try to adapt it for our screen, you do not know anything about screenplay, but in your own way you try to adapt అన్నాడు. I was excited. వెళ్ళి హిగ్గిన్బాథమ్స్కి వెళ్ళి she stoops to conquer తీసుకొని అదంతా చేసి 1 మంత్ కూర్చొని నాకు వచ్చినట్టు స్క్రీన్ ఆర్డరు ఎలాగా పిక్చరు, మాటలు, 8 పాటలు అంతా రాసి 3 మంత్స్ అయిన తర్వాత ఒక 2 బౌండ్ బుక్స్ అయింది. వచ్చి అక్కడ పెట్టి రండి అయితే ఒక కప్ ఆఫ్ కాఫీ ఇచ్చి, సరే సార్ I have finished అన్నారు. I'm taking you అన్నాడు. ఏంటంటే నువ్వు ఏమి రాశావు అనేటటువంటిది కాదు ఇక్కడ important, I have finished the work అన్నవే. ఒక ఇచ్చిన బాధ్యతను సార్ ఇంకొక వారం ఇవ్వండి, ఇంకొక ఏదో చేయండి, అది చెయ్యండి అనకుండా I have finished, good or bad, that is important. It doesn't matter what it is here.
అలా మీరు అంటే అట్ ఎవ్రీ జంక్చర్ జరిగిన ప్రతి సంఘటన మీకు ఇంత బాగా గుర్తుంది కదా సార్, ఆ మెమరీ ఎలా మీకు సాధ్యమైంది?
అవును, అది ఉంది.
అద్భుతం. అంటే మామూలుగా మర్చిపోతారు చాలామంది, మీకు బ్యూటిఫుల్గా గుర్తున్నాయి అసలు.
ఓకే,
మీరు కళ్ళకు కట్టినట్టు స్క్రీన్ ప్లే చెప్తూ ఉంటే అలా ఉంది.
అవును. ఇప్పుడు నేను I want write an autobiography. అది ఇంకా అది ఎప్పుడెప్పుడు కాదు. నేను ఒక నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే అని,
Non linear
non linear screen play అంటే ఒక లాంగ్ షాట్. కేవీ రెడ్డి గారు వచ్చారు, కుర్చీ మీద కూర్చున్నారు, కట్టు శ్రీను ఇలా వచ్చి కూర్చున్నాను, సజెషన్ షాట్, అంతా నా జీవిత చరిత్ర స్క్రీన్ ప్లేలో రాయాను.
బ్యూటిఫుల్, భలే ఐడియా సార్. మీ ఎనర్జీకి నిజంగా జోహార్లు. చాలామంది అంటే ఒక చిన్న ఏదో చేసేసాం అయిపోయింది ఇంకా ఇంకేం చేస్తామని అనుకుంటున్న టైంలో మీరు తీసిన ఒక్కొక్క సినిమా, మీరు తీసిన సినిమా సార్ మీ జనరేషన్ కంటే సీనియర్స్ ఎవరెవరు చూసి శభాష్ అని మెచ్చుకున్నారు సార్?
తెలుసా అది ఏంటి చెప్పనా, ఒకటి చాలామంది అడిగారు, సినిమాలు రియల్ లైఫ్ని ప్రతిబింబించాలని, they must reflect real life ఉంటే దాన్ని సినిమా. నాకు అది తెలీదు. రియల్ లైఫ్ సినిమాను ప్రతిబింబిస్తుంది, రివర్స్.
అవును
అది ఎంత అంటే, ఇప్పుడు మనం థియేటర్లో కూర్చున్నాం, ఒక విలన్ వచ్చి ఒక హీరోయిన్ కిడ్నాప్ చేసి గుర్రం మీద ఎక్కించుకొని వెళ్ళిపోతుంటాడు.
అవును.
హీరోకి తెలుస్తుంది, అతను ఒక గుర్రం మీద చేసు, అతను గ్యాలపింగ్, ఈ గుర్రం గ్యాలపింగ్ అటు ఇటు. మధ్యలో హీరో గుర్రం పడిపోతుంది, మళ్ళా ఎక్కుతాడు, మళ్ళీ ఎక్కుతాడు. అయ్యో మనం ఏమనుకుంటున్నాం, అతను రీచ్ అవుతాడా లేదని అక్కడికి వెళ్తాడు, చివరికి రాళ్ళు పడతాడు. తర్వాత కాలువ వస్తుంది. కాలువ వచ్చిన తర్వాత అక్కడ బ్రిడ్జ్ ఉంటుంది, రోప్ బ్రిడ్జ్. అది విలన్ బాగా దాటి వెళ్ళిపోతాడు. దాటి వెళ్ళిపోయి ఒక కత్తితో ఆ రోప్ బ్రిడ్జ్ని కొట్టేస్తాడు.
కోసేస్తాడు.
ఇక్కడికి వెళ్ళేప్పటికి హీరోకి లేదు. ఇప్పుడు ఎట్లా?
అవును
అప్పుడు హీరో మళ్ళా అలా చూసి వెనక్కి వెళ్ళి ఒక్కసారి వచ్చి ఆ కెనాల్ చంపేస్తాడు.
అవును అదే
క్లాప్స్ ఆధారం ఇదే మనకి హీరో. కానీ మనకు ఆ టైంలో మర్చిపోయేది ఏమిటంటే, ఆల్ this is recorded.
అవును అంతే కదా, మర్చిపోతాం. అదే ఆడియన్స్కి అలా తట్టదు కదా.
ఇప్పుడు ఆ టైంలో ఇదంతా రికార్డెడ్, ఎన్నిసార్లు వచ్చినా అదే గుర్రం అదే టైంలో అదే దొక్కుతుంది. మనం అనుకునే విషయం. సో లైఫ్ అదే.
అవును
ఇప్పుడు మనం ఇద్దరం మీట్ అవుతున్నాం ఇక్కడ. We think మనం ఒక ప్రోగ్రామ్ వేసాం, you think I have అప్పుడు కాలేదు, I think I'm writing, all recorded.
అంతేనా? అంతే కదా.
So మీరు ఇన్ని సినిమాలు చేశారంటే నేను చేసేది కాదు, అది రికార్డెడ్.
అవును అంతే.
ఎవ్వరికీ ఏ క్రెడిట్ లేదు ప్రపంచంలో.
అలా ఎలా అంటారు సార్ మరి?
అదే అది వచ్చింది, అలా వచ్చింది, ఒక డివైన్ సర్కిల్ వచ్చింది.
అలా డివైన్ డిజైన్ అంటారా? డిజైన్.
You are destined, you are got to do this, you got to do this. చేసాం, అయిపోయింది కథ.
నాకు అనిపిస్తుంది సార్, మీరు తీసిన సినిమాలన్నింటిలో ఎక్కువ డీప్ ప్రేమాయణాలు ఉండవు. ఎందుకు ఉంటాయి అంటే ఉండవని కాదు, కానీ దారుణంగా ఎమోషనల్.
అదంతా ఫ్యామిలీలో అయిపోయింది,
అంతేనా? మీ డీప్ ప్రేమాయణం అంతా ఫ్యామిలీలోకి వెళ్ళిపోయింది.
ఎగ్జాస్ట్ అయిపోయింది. సో సినిమాకి వచ్చేటప్పటికి అదంతా ఆర్టిఫిషియల్ ఏదైతే తర్వాత పెద్ద అంత డీప్గా నాకు ఆ లవ్ అనేటటువంటిది అంత దాని మీద నమ్మకం లేదు. అది ఉందని నాకు అనుకోను.
అనుకోరా సార్?
ఆ సెక్స్ పార్ట్ అది అంతా ఉన్నా that is not love. కానీ చెప్తారు లవ్ స్టోరీస్ అని, Laila Majnu, Romeo and Juliet. I don't think so.
మీకు కామెడీ అనిపిస్తాయా అవన్నీ? నవ్వొస్తాయా అవన్నీ వింటే, చూస్తే?
లవ్ వస్తుంది కాదు, రియాలిటీ కాదు ఇది. దేని మీద అది ఒక మంచి small feeling of reality, even a fantasy, ఫోక్లోరే అది వచ్చినప్పుడు రియాలిటీ ఉంటుంది.
అవును.
అది that is. ఇప్పుడు ప్రహ్లాద హిరణ్యకశిపుడు వేమూరి గగ్గై వేశాడు, ధిక్కారమును చేతునా అని. వాడు మహాక్రూరుడు, వాని చంపు వీని చంపు పైనుంచి అన్నారు. ఇది జరుగుతుంది, అందరూ చూశారు, అదే సక్సెస్. అలాగే హెచ్ఎం రెడ్డి గారు అందరూ తీశారు. బళ్ళారి రాఘవాచారి గారు వచ్చేటప్పటికి నాటకంలో ఆయన వేసేటప్పటికి ఆయన ఆ రాక్షసత్వంలో అంత రాక్షసుడైన ఒక తండ్రి.
అవును
ప్రహ్లాదుడు నారాయణ అనడం ఇష్టం లేదు, ఎందుకంటే నారాయణ అనేది కోపం. కానీ నా కొడుకు ఎందుకు నాకు అగ్రెసివ్గా పోతున్నాడు అనేది బాధ.
అవును
అదే ఆయన చూపించాడు. అదే ఎస్వి రంగారావు ఫాలో అయ్యారు ప్రహ్లాదరావు. సో ఆ జెన్యున్నెస్ వచ్చినప్పుడు అది ప్రహ్లాద కథ అయినా I get touched.
అవును, కరెక్ట్. అర్థమైంది sir.
There is a genuineness about the whole thing.
ఆ ఎమోషన్లో, ఆ పారవస్యంలో, భక్తిలో, ఆ బాధలో అన్ని జెన్యూన్నెస్ ఉన్నాయి, కానీ ప్రేమలో లేదంటారు.
అదే అదే ఆ అది లేదు నాకు. అనదర్ థింగ్, నాకు ఆ ప్రేమలో అంటే ప్రేమ అంటే it a sacrifice. C Prema, see supposing I'm concerned about a person, then I love.
అంతేనా? అంతకు మించి ఏముండదంటారు.
అంతకుమించి ఏముంది, అదే కన్సర్న్, అంతకంటే ప్రేమ ఏమిటి? ఒకళ్ళు ఒక చైల్డ్ అయినా ఇదైనా ఏమైపోతుందో ఏమవుతుందో అని చెప్పి కొద్దిగా డిఫరెన్సెస్ ఒపీనియన్ ఇప్పుడు ఉంది, బట్ ఫైనలీ అగ్రి కరెక్ట్ కదా అని చెప్పి. That was my totally a wonderful thing between myself and my wife.
అదే సార్, చాలా చెప్పారు. మాధవపెద్ది సురేష్ గారు కూడా చెప్పారు, ప్రతి ఫిల్మ్ ఫెస్టివల్ మీరు అంటే ఫ్రెండ్స్ లాగా వెళ్ళేవారు ప్రతి దానికి.
అవును, ఫ్రెండ్స్ లాగా వెళ్ళారు. ఆమెకు she was a traditional దో గ్రాడ్యుయేట్, నా మామగారు పిహెచ్డి హిస్టరీలో అయినా కూడా మేము ఆ పెంపకంలో ఇప్పుడు మాకు పెళ్లి కాగానే రాగానే భోజనానికి ఎవరైనా పిలిస్తే మగవాళ్ళంతా ఫస్ట్, తర్వాత ఆడవాళ్ళు అనేటువంటి పద్ధతి.
ఓ
నేను పిలిచి పెద్దవాళ్ళు చిల్డ్రన్ ఫస్ట్, మగవాళ్ళు ఆడవాళ్ళు ఈక్వల్ తర్వాత.
అంతే.
అది కాన్సెప్ట్ చెప్పడానికి. ఇతర తర్వాత నీవు రైట్స్ ఉన్నాయి యాజ్ ఎ వైఫ్. పతివ్రత ధర్మం I don't believe, I'm against. You have rights, you fight for it. I took her to Kannamara library, I took to 3-4 months అప్పటికి I made a talk so many. Bhimavaram వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు చిల్లరు, అదేమిటి అందరితో మాట్లాడేది మూకీలాగా ఉండేది, ఇంత మాట్లాడుతున్నారే మళ్ళీ అది. So and all the advisers, all the ఇప్పుడు దిక్కట్ర పార్వతి పిక్చర్ తీశాను అక్కడ.
అవును, దిక్కట్ర పార్వతి. అవును.
సో రాజాజీ గారు పర్మిషన్ ఇచ్చారు, ఫైలం ఫైనాన్స్ కార్పొరేషన్ వారు డబ్బిస్తానన్నారు. సో ఆ రోజుల్లో కర్ణాటక గవర్నమెంటు ఏ లాంగ్వేజ్ వాళ్ళ కర్ణాటకలో తీసినా 50,000 రూపాయలు సబ్సిడీ ఇస్తారు. వీళ్ళు 2 లక్షలు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ దానికి, అంతే 2 లక్షలు.
అంతేనా?
ఆ రోజు అంతకుముందు సంస్కారం 1 lakh, దానికి నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గోల్డ్ మెడల్ 1 lakh 2 lakh అంటే 2 lakhs.
బాబా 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 బాబా, అంతేనా సార్? 1 lakh 2 lakhs ఉండేది అప్పుడు.
2 lakhsలో అందరి వేరే ఒకటి 20-20 రోజులు ఫినిష్ చేసుకొని వచ్చాం. అప్పుడు లొకేషన్ షూటింగ్కి నాకు ఒక క్రికెట్ ప్లాన్ ఉండింది. <laughs> ఏమిటంటే కర్ణాటక వాళ్ళు సబ్సిడీ ఇస్తారు కర్ణాటక వస్తే, తమిళ్ నేటివిటీ కావాలా. సో తమిళనాడు కర్ణాటక బార్డర్లో ఒక విలేజ్ చూసి, తమిళ్ విలేజే కానీ కర్ణాటక బార్డర్ వస్తుంది యాజ్ పర్ the bifurcation. ఆ ఊరిని కనుక ఫిక్స్అప్ చేసుకుంటే టెక్నికల్ సబ్సిడీ అది వస్తుంది, దీనికి నేటివిటీకి ఇది వస్తుంది, దిక్కర్ ఉంది.
అప్పుడు రెండు వర్కౌట్ అవుతాయి.
సో 50,000 రూపాయలు, 2,50,000 అంటే not joke, 25% the ఫండింగ్.
1/4. అవును.
సో వాళ్ళు 1.5 lakhs ఇస్తారు ఫిలిం ఫైనాన్స్. నేను 50,000 పెట్టుకోవాలి, నా 50,000 ఇక్కడ వచ్చేసింది సబ్సిడీ. సో 1.5 అవుతుంది అని అనుకున్నాను. అక్కడ వస్తుంటే హోసూరు దగ్గర ఎవరో చెప్పారు, సార్ మీరు రాజాజీ గారి కథ తీస్తున్నారు, ఆయన పుట్టిన ఊరు ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ ఉంది తొరపల్లి అని, అది చూసి రండి అన్నారు. సరే రాజాజీ గారి కథ తీస్తాం, ఇది దూరం half hour 10 kilometers, half an hour. So వేసుకు వెళ్ళాం. అక్కడికి వెళ్తే ఆ పక్కన ఉండేటటువంటి ఒక నది లాంటిది, వరద, ఆ చింత చెట్లు, ఆ స్ట్రీట్స్ ఎగ్జాక్ట్గా రాజాజీ గారి కథలో ఎలాగుందో అలాగుంది. ఆయన చిన్నప్పుడు అక్కడతో ఆడుకుని ఉండొచ్చు, ఆ కథ చేసి ఆయన రాశాడు.
ఇక్కడ చేస్తే పర్ఫెక్టే ఉంటుంది, కానీ సబ్సిడీ పోతుంది. అక్కడ వేస్తే ఆ నేటివిటీ ఉండదు,
అవును.
సబ్సిడీ వస్తుంది. సో ఎవరు, how to decide that? There is nobody. The only person who can share my life, I can who says is my wife. నా ప్లస్ అండ్ మైనస్ షేర్ చేసేమే. ఓకే, పిలిచి అడిగా, ఇది సంగతి, అక్కడ వేస్తే డబ్బు వస్తుంది, ఇక్కడ వేస్తే నెగిటివ్ వస్తుంది అంటే అది వస్తుంది పోతుంది మనకు తెలుసండి, ఇది చిరస్థాయిగా నిలుస్తుంది ఈ పేరు.
కాబట్టి ఇదే.
<laughs> అదే అది కానీ అది పోతే పోయింది, తిరుపతిలో చేశాను పేరు ఉంటుంది. మిగతా I decided.
And అందుకనే అంత ఘనమైన సత్కారం జరిగింది ఆ సినిమాకి, దిక్కట్ర పార్వతికి.
అది సో అది పెద్ద నేషనల్ అవార్డు. తర్వాత మొత్తం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు 500 films from the beginning, Alam Ara దగ్గర నుంచి 500 ఫిలిమ్స్ని డిజిటైజ్ చేశారు అన్ని లాంగ్వేజెస్ హోల్ ఇండియాలో. అందులో దిక్కట్ల పార్వతి ఒకటి. ఆ దిక్కట్ల పార్వతి ఎట్లా ఉండిందంటే దాని ల్యాబ్ విజయ ల్యాబ్లో ఎక్కడో పెడితే నెగిటివ్ లేదు, ప్రింట్ లేదు, 16 మీటర్ ప్రింట్ లేదు, ఏమీ లేదు. ఫార్చునేట్లీ పూనా ఆర్కైవ్స్లో ఒకే ఒక ప్రింట్ ఉంది. అది వాళ్ళు ఫెస్టివల్స్కి పంపించేవాళ్ళు, ఫిలిం ఫెస్టివల్స్కు. వాళ్ళ మా దగ్గర మంచి ప్రింట్ ఉంది అన్నారు. అక్కడ తీసి వాళ్ళు డిజిటైజ్ చేసి, సార్ నాకు ఒక కాపీ పాప ఇంత చేసి నాకు ఒక డిజిటల్ దగ్గర డిజిటల్ కాపీ ఉంది. So that is the <laughs> all part of history.
That was the అంటే అవును.
National award, international award అంతా కూడా.
సార్, అంత కలిసి ఉన్నారు కదా మీరు అమ్మగారు.
అవును,
మరి న్యాచురల్లీ మీకు మనసు ఇప్పుడు పీకుతుంది కదా, బాగా మిస్ అవుతారు కదా?
లేదు లేదు లేదు, ఎందుకంటే we had a wonderful life.
లేదా?
ఒక 80 by time 84 85 she was last at 1 year 2 years she was not doing that well. So అప్పుడు ఏమైందంటే ఒక మీటింగ్లో హైదరాబాద్లో ఏదో సన్మానం జరిగినప్పుడు అది ఇది she was also talking. ఆమెకు ఒక కోరిక కోరింది. ఏమిటంటే నాకు అన్నీ అదే మాట్లాడుతూ ఒకే ఒక కోరిక, ఆయన కంటే ఒక అడుగు ముందుకు వెళ్ళిపోవాలని. She asked. తర్వాత నన్ను అడిగారు, మీ కోరిక ఏమిటి? ఆమె కోరిక నా కోరిక కూడా అన్న. Because ఆమె లేకుండా I can నాకు స్క్రిప్ట్ అని అది అని ఇవన్నీ చాలా నాకు అవకేషన్స్ ఉన్నాయి, ప్యాషన్స్ ఉన్నాయి. నేను లేకుండా ఒక క్షణం
ఉండలేరు.
సో ఆ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఒక్కరోజు నాకేమనిపించలేదు, అక్కడే తిరుగుతున్నట్టుండింది. చూస్తే చూస్తే బాడీ ఉంది, క్రిమేషన్కి వెళ్ళాం, అంతా చేసాం, ఏమి రాలే. 2-3 రోజులు అయిన తర్వాత నాకు తెలిసింది she not there అని.
అక్కడ ఉన్నట్టు నాకు ఇన్ని ఏళ్ళు అయిన తర్వాత That death separation అది ఉంటుంది ఉన్నది భయంకర.
అదే అదే.
అప్పుడు లేదే ఇక్కడ ఉండవలసింది లేదే, ఇలా మాట్లాడాల్సింది లేదే, ఇక్కడ కలిసి టీవీ చూసేవాడు అదే. అప్పుడు ఒక 2-3 రోజులు మరోజుగా ఉన్నాను నేను. ఇంకా 10 days కూడా కాలే. వాళ్ళందరూ ఫోన్లు చేయరు, ఆదిత్య వీళ్ళంతా కూడా నువ్వు ఎలా ఫోన్ చేయాలి ఆయనకు, చాలా ఇదమైనారా, చాలా దిగులుగా ఉన్నారు. ఆమె ఏదో పిలిచి అడిగినట్టు అనిపించింది నాకు. ఎందుకు అలా మరోజుగా కూర్చుంటారు మూల కూడా, go and work, do that అన్నట్టు ఒక ఫీలింగ్ వచ్చింది నాకు.
అబ్బా!
వెంటనే తెచ్చి ఆదిత్య, ఫస్ట్ ఆదిత్యకు ఫోన్ చేశాను. ఆదిత్య ఏంటి, I'm just happy, ఏదైనా చూడు వర్క్ అట్లా. అదే they're all stunned by the way.
అదే.
నేను అందరికీ సార్ సార్ వెరీ సార్, ఏ పర్వాలేదు, ఎవ్రీథింగ్ is all right అంతే. That's the spirit.
That is the spirit of life sir.
<laughs>
Your life personified. జీవితం ఎలా ఎలా ప్రకటితం అవ్వాలనుకుంటుందో మనుషుల ద్వారా అన్ని గుణగణాలు సార్ మీకు. మరి ఎవరి ఇన్‌ఫ్లుయెన్సెస్ వల్ల మీరు తల్లిదండ్రులా? లేక మీరు చదివిన పుస్తకాలైనో?
పుస్తకాలు కాదు, తల్లిదండ్రులు, మా ఫాదరు ఇద్దరు, మా ఫాదరు మదరు.
హ్మ్. హ్మ్.
ఫాదరు చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్, ఆయన ఇచ్చిన పెద్ద ఆస్తి అది.
హ్మ్. హ్మ్. అవును. మీరు
ఆయన 84th ఇయర్లో he was be taken to operation theatre.
హ్మ్.
కొంచెం డాక్టర్స్ అంతా వచ్చారు. ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి అందరు డాక్టర్స్ వచ్చారు, how are you అని అడిగారు. I'm my age is against you, but my sense of humour is with you, go.
హ్మ్. అయ్యో! అక్కడ కూడా జోకొచ్చేసింది అది.
నేను కూడా చాలామంది కోవిడ్ వచ్చింది నాకు,
ఓహ్! కోవిడ్ వచ్చింది సార్ మీకు?
నాకు హోమ్ క్వారంటైన్, సో పాజిటివ్ అని చేశారు.
హ్మ్.
పాజిటివ్ తర్వాత వెంటనే ఇక్కడ తెలుసు కదా సోషల్ మీడియాలో కోవిడ్ వచ్చిందనే, ఇక్కడ కోవిడ్ వచ్చిందంటారు, హాస్పిటల్ అంటారు, సీరియస్ అంటారు.
అంతే.
నెక్స్ట్ ఈ రకంగా ఒక గంటలో వెళ్ళిపోతుంది, సృష్టిస్తారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
కథా చర్చల్లో స్క్రిప్ట్లో వాళ్ళు పెట్టుకుంటే బ్రహ్మాండంగా చెప్తారు.
అంతే. అంతే.
సో నేనైతే వెంటనే వీడియో ఇచ్చాను.
హ్మ్.
వీడియో ఇచ్చి ఫేస్బుక్లో అతను వేశాను. ఏమిటంటే ఇప్పుడే నేను పాజిటివ్ అని చెప్పి డాక్టర్ నాకు చెప్పారు కోవిడ్. నేను అడిగాను డాక్టర్, నేను చిన్నప్పటి నుంచి పాజిటివ్, ఇప్పుడు కొత్తగా పాజిటివ్ అంటున్నారేంటి? I'm always positive, why are you talking positive అని ఇచ్చాను.
అంతే.
ఎవరో ఇదేమిటి ఇట్లా మాట్లాడితే ఎవరో జాగ్రత్తగా I gave that. So it was. <laughs>